నువ్వేం కసిది అది?
నందివర్ధన పూలు మాత్రం తెగ పోస్తున్నాయి సరే, బాగా పోస్తున్నాయి. మొగ్గలు కూడా మరిన్ని వేస్తున్నాయి అన్నమాట.
నైట్ బాగా చీరలు పెట్టుకో. నా ఆలియా కట్టు తీసుకోమే, బాగుంటుంది. ఊరికి ఎప్పుడు బ్లాకే.
మందార పూలు, మందార పూలు కూడా బాగా పోస్తున్నాయి. ఈ కొమ్మ ఈ మాట ఇందాకొచ్చి ఈ నేను మొగ్గలోనే తల్లి, అసలు నేను ఇంతవరకు దంచలేదు. నిన్న కు నిన్న కుసుమమ్మ గారు కూడా వచ్చింది, ఆమె కూడా పాపం ఉంది బేమంతా, నేను ఆమెకే ఇలేదు అన్న.
ఇది బ్లాక్ ఎందుకు అది బుక్ చేస్తుంది
ఈ పూలు చిటి చిటి పూలు భలే అందంగా పూసినాయండి, చాలా బాగా పూసినాయండి.
అమ్మ ఎప్పుడు
ఇక్కడ ఒకటి పూసింది,
ఇదేం బాగోదు, పింక్ బుక్ చేసుకో.
ఒక ఏ ఐదారు పూలు పూసినాయండి ఒక దగ్గర.
పైన ఉంటుంది.
మందార పువ్వు ఇది ఒకటి ఒకటి పూసిందండి. చెట్లన్నీ పచ్చబడ్డాయండి, కొమ్మలు కొన్ని తుంచి నాటేసాము. ఇదొక రకం మందార, ఇదిగో ఇదొక మందార,
పింక్ పోతుంది.
ఇదొక మందార, ఇది ముద్ద మందార అనమాట. ఇది ఇదేమో ముద్ద. ఇదొక మందార చెట్టు, ఇదొక మందార, ఇక్కడ ఒకటి పూసిందండి. మంచి కలర్ పూసినాయండి.
అది వంకాయ పల్లక.
ఈ తెల్ల నందివర్ధనండి, లావి పెద్ద పెద్ద పువ్వులు. ఇది చూడండి ఎంత పెద్ద పువ్వు పూసింది దీనికి.
ఎందుకు పాయింట్ చేస్తాను?
ఈ పువ్వులు ఇంకా బాగా పూసినాయి. ఇది
డౌన్లోడ్ చేస్తున్నాను.
ఇదిగోండి ఈ నిచ్చి మల్లె పూలు. ఇదిగోండి నిచ్చి మల్లె బాగా పూసిందండి. నిచ్చి మల్లె పూలు బాగా పూసినాయి. మరిన్ని ఎంత బాగుంది చెట్టు, పెద్దగా అయింది బాగా. ఇదిగోండి మందార పూలు. ఇంకో మందార చెట్టు. ఇదిగోండి రకరకాల చుట్టూ పూసింది చెట్టుకు, మందార చెట్టుకు. ఇదిగోండి ఇది ఎన్ని పూలు పూసింది చూడండి చెట్టు అంతా. ఇదిగోండి చూడు పూలు బాగా పూసినాయండి ఈ చెట్టు. ఇదిగో ఇది ఒకటి, ఇది కూడా బాగా పూస్తున్నాయి ఇప్పుడు. వర్షం పడ్డ తర్వాత చెట్లన్నీ పూలన్నీ భలే పూస్తున్నాయండి. ఇదిగోండి నిచ్చిమల్లి చెట్లు ఒక నాలుగు ఐదు, మందార చెట్టు. వర్షం పడ్డ తర్వాత అన్ని పూలు భలే చాలా బాగా పూస్తున్నాయండి. మందార పూలు, నిచ్చిమల్లి పూలు, గన్నేరు పూలు, నందివర్ధన పూలు, అన్ని కలర్స్ చాలా బాగా పూస్తున్నాయి అన్నమాట. చూడండి ఎంత బాగా పూస్తున్నాయి పూలు. గన్నేరు పూలు. హాయ్ అండి, బాయ్. పూల చెట్లు అంటే అంత ప్రాణం అండి నాకు. ఎక్కడెక్కడ చెట్లు పూలన్నీ తీసుకొచ్చి పెట్టాను.
ఇవాళ పూలన్నీ ఉంచేసానండి వీడియో కోసం. ఒక్క చెట్టుకు కూడా పూలు కొయ్యలేదన్నమాట. మొత్తం వీడియో కోసం ఉంచేసాను. ఇవన్నీ ఇళ్ళు అండి, యాప చెట్లు, ఇళ్ళు మొత్తం ఉన్నాయి అన్నమాట. ఇక్కడ మేడ చుట్టూ డాబాలు. ఇవన్నీ పిల్లల స్కూల్ అండి, పిల్లల స్కూలు, వంట రూములు అవి అన్నమాట. ఇవన్నీ ఈ నీళ్ళకి రమ్ములండి స్కూల్ పిల్లలకి. యాప చెట్టు, ఇది జామ చెట్టు,
కాటన్ అక్క అది ఎమ్మటే అర్థమైంది, కాటన్ చీరలా ఉంది.
ఇది జామ చెట్టు అనమాట. ఈ జామ చెట్టు కాయలు చూడండి ఎన్ని పడ్డాయో.
కాటన్.
ఇదిగోండి కాయలు,
అంటే కాటన్లో మోడల్స్.
జామ కిందలు ఇదిగోనండి కాయలు. ఇవి ఎన్ని పడ్డాయి, సన్నకాయలు, అన్నీ సన్నకాయలు,
అవును అక్క, డిజైన్ బ్లౌజెస్ శారీ లాగా కావాలంటే నీకు ఏ కలర్ అయినా బాగుంటుంది మోడల్.
జామకాయలు ఇవి. ఇది యాప చెట్టు. ఇది గోరింటాకు చెట్టు అండి. ఇది గోరింటాకు చెట్టు. ఇది గోరింటాకు భలే పండుద్దండి. ఇది చాలా బాగా పండుద్ది. జాప చెట్టు ఇది.
బాగా పడ్డమ్మా.
ఇది జామ చెట్టు అండి. జామకాయలు బాగా పడ్డాయి.
అక్క నిన్న లేవు నువ్వు పోవాక పోయినావు అక్క.
శిరీష, శిరీష
బాగున్నాయా?
బాగానే ఉంది. జామకాయ కోసింది నేను కోసం.
టూ బై జాకెట్ చేతి పని జాకెట్ చేయను ఒక్కటి ఉండాలి. నువ్వు చేతి చేయడానికి ఇప్పుడు మూడు టూ బై జాకెట్ మూడు చేసిందినా? అదిగో బులుగు దాడే కాజాలు చూడు. ఏవో బూలు కదా. ఇప్పుడు మూడు వయసులో అంటే చేసింది ఉప్పులు కాజాలు అవన్నీ బాగా చల్లదానికి కూడా.
మొన్న మీరు కోస్తే తీగ ఉంది, ఇది వగరుగుంది.
ఉన్నాయా అమ్మమ్మ చెట్టుకి?
పిందలే కానీ తీపి లేదు. మొన్న ఒకటి నాగ నాగలక్ష్మి వస్తే తీపి ఉంది. నా స్టాండ్ తట్టు చేయకుండా రండి,
కనిపిస్తారా దీంట్లో?
ఊరినే పడుద్ది. కనిపించేది కాదు, ముందు పగులుద్ది కింద పడితే.
అది ఊరకనే పడిపోయింది. నువ్వు పడతావు సిరి దాంట్లో.
దా
ఒక కాయ బికేయండి.
ఇటు ఇద్దరం కలిసి ఒక్కసారి ఉంది అట్ట టచ్గా కనపడదాం. బాగుంటా లేరా?
పోమే బాగుంది డ్రెస్.
చాలా బాగున్నావు లేదా? ఇది ఇక్కడికి వస్తుందండి. హాయ్ మా శిరీష, హాయ్ అండి.
వచ్చిన ఒకటే ఉంది మే పిల్ల.
వర్షం పడే కొంచెం పెద్ద,
వగరుగా ఉండే
మేము నాకు ఒక కాయ
ఇదిగో
వర్షం పడే కొంచెం పెద్ద అయినాయి.
Thanks.
నాగలక్ష్మికి ఇదిగో
బాగుంది అక్క.
తగలబాక
కోతులు ఎన్ని కానొస్తున్నాయి
జాంకాయలు పడ్డాయండి. Hi bye. పదకొండు నిమిషాలు వచ్చింది, ఇంకో నాలుగైదన్నా రానిద్దాం. పదహారు వందల తొంభై వచ్చింది my watching time.
మీకా?
పద్నాలుగు వందలు కావాలా?
ఇంకా ఒక మూడు వేలు వచ్చినా చాలు అంటున్నారు.
మూడు వేలకు కదా?
నాలుగు అసలు పెట్టింది, మూడు వచ్చినా చాలు అంటున్నారు.
అవును, రెండు వేల ఐదు వందలకి వచ్చినా సరిపోద్ది నాకు తెలిసి.
రెండు వేల ఐదు వందలు చాలదు. ఇప్పుడు ఎక్కువసేపు అన్నీ పెట్టేస్తున్నా, అందువల్ల వస్తుంది.
టైమింగ్స్ ఎక్కువ పెడితే వస్తాయంట.
కుకింగ్ కాడ కూడా ఇరవై నిమిషాలు తక్కువ పెట్టాల.
బాగున్నాయి జాంకాయలు,
బాగున్నాయి కదా ఫ్రెష్గా. వాన పడేటప్పటికి చెట్లన్నీ కూడా సూపర్గా వచ్చేసినాయి.
గోధుమ బాగా ఎగురు వస్తుంది చూడవే.
బాగుంది అక్క జాంకాయ.
ఇచ్చావా నాగలక్ష్మికి? ఇంకేడన్నా ఇంకొకటి దొరుకుద్దా మంచిగా?
ఎర్రగైపోయింది లోపల.
తిరిగి
పింక్ నేను పెడతాను నీకు.
చందు వచ్చింది నిన్న నీకోసం సాయంత్రం స్కూల్ నుంచి.
అల్లట్టుంది మంచిగా అలా పక్క.
కోసుకుందామా? బాగాలేదు కొన్ని వగరు
ఏ పక్క ఉన్నాయి? ఎక్కడే
వెతుక్కోవాలా వెతుక్కోవాలంటే
వీడియో ఉంటే ఏం కాదులమ్మా, అచ్చగా నేను వంచుదానే అయిపోయాను. రండి అందరూ,
ఎందుకు ఆంటీ?
ఏం కాదు, అందరూ వస్తే అది హ్యాపీగా ఉంటుంది.
హ్యాపీ నేను కానీ చూసేవాళ్ళ అమ్మ
సింగినాదం
ఉన్నాయా?
చూసేవాళ్ళు ఏమనుకుంటారు?
ఎట్టుందో చూడు.
తప్పు ఏం చేస్తున్నాం మనం? చూసేవాళ్ళు ఏమనుకోరు.
లేవు సిరీజు.
ఎందుకులే ఆంటీ,
తెలిసిన వాళ్ళు కూడా మీరు కూడా అట్టంటే అట్లా సెలవుని సుజాత అంటే అంటుంది.
తెలుసు కానీ ఆంటీ.
సిరి నాకు ఒక కాయ అసలు.
మందార బతికిందమ్మాయి మొత్తం, రెండు మందారాలు బతికినాయి ఇక్కడ నాగలక్ష్మి, అన్నీ బతికినాయి ఇక్కడ.
ఆంటీ
చామంతులు కూడా బతికినట్టే,
వాన పడిపోతా.
అదిగో అన్నీ బతికినాయి బాగా.
పోయినసారి ఇక్కడ టమాటకాయలు ఉన్నాయి, పీకింది.
కనకంబరాలు ఇంకా మొగ్గ రాలేదేమో.
అక్క నేను ఇచ్చిన కాయ బాగుందా?
హాయ్ అండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సిరి ఒకటి సిరి.